గురుభ్యో నమః. సూర్యుడి వల్ల లభించేటువంటి చైతన్యాన్ని గ్రహించి దీర్ఘకాలికంగా నిలువ చేసుకోగలిగేటువంటి వనరు దర్భ. ఇటువంటి దర్భలు పవిత్రతకు చిహ్నంగా చెప్పబడతాయి. అందుకే చాలా కార్యక్రమాలలో ఈ దర్భను ఉపయోగించి చేతికి ముడి తయారు చేసుకుని దేవతార్చన, పితృకర్మలు ఇటువంటివి చేస్తూ ఉంటారు, బ్రహ్మయజ్ఞం లాంటివి. ఈ దర్భలు వాటికి అవే సూర్యుడి వల్ల ప్రాప్తించేటువంటి చైతన్యాన్ని సమీకృతం చేసుకుని నిలువ చేసుకోగలుగుతాయి. ఎంతకాలము అంటే కేవలం దర్భ మొక్కగా బ్రతికి ఉన్నంతకాలం మాత్రమే కాదు, అది బ్రతికనంతకాలం కూడా గ్రహించుకుంటూ దానిని అది వృద్ధి చేసుకుంటూ ఉంటుంది. తరువాత కూడా వినియోగంలో కూడా దర్భను మనం ఉపయోగించడం మొదలుపెట్టిన తర్వాత ఏ స్థాయిలో అయితే దాని చైతన్యాన్ని సమీకృతం చేసుకుందో అదే స్థాయిలో ఆ చైతన్యాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. జాతా శౌచం, మృతా శౌచం, స్త్రీల నెలసరి, ఈ మూడు విషయాలు మినహాయించి ఆ సందర్భాలలో అవి తాకకుండా ఉంటే కనుక అవి ఎప్పటికీ కూడా చైతన్యాన్ని కలిగే ఉంటాయి. అందుకే పెద్దలు జపసాధన చేసిన తర్వాత దర్భాసనాన్ని మరలా ఎండలో వేస్తూ ఉండేవారు ఎప్పటికప్పుడు అన్నమాట. అలా వేస్తే కనుక మళ్ళీ చైతన్యాన్ని గ్రహించుకుంటుందని. ఇక మనం కూర్చున్నప్పుడు మనం చేసేటువంటి జపసాధన ఏదైతే ఉందో మన శరీరాంగాలలో ఏది నేలకి తగిలినా కూడా మన ద్వారా భూమిలోకి ఆ చైతన్యం అంతా కూడా క్రమక్రమంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుచేతను దాన్ని నిరోధించడానికి దర్భను ఆసనంగా వేసుకోమన్నారు. కేవలం దర్భాసనమనే కాదు, చిత్రాసనము, కూర్మాసనము, ఇలా అనేక రకాల ఆసనాలు చెప్పబడ్డాయి. ఆయా ఆసనాలు ఉపయోగించవచ్చు. సాధకుడు చక్కటి సాధన చెయ్యాలనే సంకల్పంతో, ప్రతిరోజు సాధన చెయ్యాలనేటువంటి సంకల్పంతో కూడుకున్నవాడై యుక్త వయస్సులో ఉన్నవాడైతే కనుక దర్భాసనం ఉపయోగించడం సర్వత్రా ఆమోదయోగ్యం. ఇక దర్భంలో ఉండేటువంటి చైతన్యం స్త్రీలకు సంబంధించినటువంటి ఆంతరంగికమైన కొన్ని మార్పులను కలగజేస్తుంది. ఆ కారణం చేత శిశోత్పత్తి చెయ్యగలిగేటువంటి సామర్థ్యం ఉన్నంత వరకు కూడా స్త్రీలను దర్భాసనం ఉపయోగించవద్దు అన్నారు. ఎందుకంటే వాళ్ళల్లో వాళ్ళ శారీరకంగా అనేక మార్పులకు దర్భ గురి చేస్తుంది కాబట్టి దర్భాసనాన్ని స్త్రీలు నెలసరి ఎప్పటి వరకు కొనసాగుతుందో, అంటే శిశోత్పన్నం చేయగలిగేటువంటి సామర్థ్యం ఉన్నంత వరకు కూడా దర్భాసనాన్ని ఉపయోగించొద్దు, అది దాటిన తర్వాత వినియోగించుకోవచ్చు అని చెప్పారు. శుభమస్తు.